మొదటి ఉత్తరం చూద్దామండి. మాధవ్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. బ్రాహ్మీ ముహూర్తం అని దేన్నంటారు, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
బ్రాహ్మీ ముహూర్తం అనేటువంటిది ప్రతినిత్యం కూడాను తెల్లవారు జామున ఉండేటువంటి ముహూర్తం. దీనిలో మూడు రకాల విధి విధానాలు ఉన్నాయి. ఒకటి ఋషి ముహూర్తం, దేవతా ముహూర్తం, తర్వాత మానుష్య ముహూర్తం. ఋషి ముహూర్తం అనేటువంటిది నాలుగు గంటల ప్రాంతం నుంచి నాలుగున్నర వరకు ఉండేటువంటిది. దేవతా ముహూర్తం అనేది నాలుగున్నర దగ్గర నుంచి కూడాను ఆరు గంటల వరకు ఉండేది. మానుష్య ముహూర్తం అనేటువంటిది మాత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఉండేది. ఈ ముహూర్త బలం యొక్క గొప్ప విశేషం ఏమిటంటే, ప్రతి వ్యక్తి కూడాను బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్ర నుంచి లేచి తన రోజువారీ కార్యక్రమాలన్నింటినీ కూడాను నిర్వహిస్తూ సూర్యుడు ఉదయించే సమయానికి గాయత్రీ మంత్రాన్ని పూర్తి చేయవలే. ఈ గాయత్రీ మంత్రం ఎందుకు చేయాలి, దానివల్ల ఏంటి ప్రయోజనం అంటే, అమ్మల కన్నా అమ్మ ఆ జగన్మాత, ఆ తల్లిని గనక ఇరవై ఏడు అక్షరాల మూలమంత్రంతో గనక ప్రతినిత్యం గనక ధ్యానం చేసినట్లయితే సూర్య కిరణ పుంజ ప్రభావాలు చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని కలిగింపచేస్తాయి అనేటువంటి ఉద్దేశమే కాకుండా, మానవుడు శాంతియుతంగా సన్మార్గవంతుడై తన జీవన జీవిత గమ్యాన్ని చక్కగా నిర్వహిస్తాడు అని చెప్పేసి బ్రాహ్మీ ముహూర్తానికి అంత ప్రాశస్త్యం ఇచ్చారు. బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్ర నుంచి లేచి చక్కగా స్నానాదులు ముగించుకొని భగవద్ధ్యానం చేసినట్లయితే అతీంద్రియమైనటువంటి దివ్యశక్తి పుంజాలు మానవ శరీరానికి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వటమే కాకుండా చివరి దశలో మోక్షప్రాప్తిని కలిగింపచేస్తాయి. ఇది బ్రాహ్మీ ముహూర్తము యొక్క గొప్ప విశేష లక్షణం.
మరో